శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం కొడవంచలో ఈ నెల 9 నుండి 26వ తేదీ వరకు జరగనున్న బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ తెలిపారు. మంగళవారం ఐడిఓసి కార్యాలయంలో బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై రెవెన్యూ, పంచాయతీరాజ్, విద్యుత్, వైద్య, ఆర్టీసీ, ఆర్డబ్ల్యూఎస్, సింగరేణి, ఆర్అండ్బి, సమాచార, దేవాదాయ శాఖ అధికారులతో సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బ్రహ్మోత్సవాల సమయంలో ప్రత్యేక విధులు నిర్వహణకు గ్రామ సిబ్బందిని డిప్యూటీ చేసి పారిశుద్ధ్యం, పరిశుభ్రత పనులు చేపట్టాలని ఆదేశించారు. దేవాలయాన్ని విద్యుదీకరణ చేయడంతో పాటు పూలతో అందంగా ముస్తాబు చేయాలని సూచించారు. దేవాలయ ఆవరణలో సెంట్రల్ లైటింగ్ ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. బ్రహ్మోత్సవాల రోజుల్లో దుమ్ము లేవకుండా భక్తుల సౌకర్యార్థం వాటర్ ట్యాంకర్లు ఏర్పాటు ద్వారా నీళ్లు చల్లే పనులు చేపట్టాలని తెలిపారు. బ్రహ్మోత్సవాల రోజుల్లో భక్తుల సౌకర్యార్థం గ్రామంలోని అన్ని రహదారులు వీధి లైట్లు ఏర్పాటు చేయాలని తెలిపారు. అలాగే చెరువు పైపు, పార్కింగ్ స్థలాలు, భక్తులు ఉండే జాతర స్థలాలలో తాత్కాలిక లైట్లు ఏర్పాటు చేయాలని తెలిపారు. ఈ సమావేశంలో స్థానిక సంస్థలు అదనపు కలెక్టర్ విజయలక్ష్మి, డిపిఓ నారాయణరావు, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor Madhusudan, RDO Ravi, DSP Sampathrao, EO Mahesh, tahsildar, MPDO తదితరులు పాల్గొన్నారు.